ఓం సమర్థ సద్గురు సాయినాథాయ నమః. శ్రీ సాయి leeelamrutham అధ్యాయం పంతొమ్మిది. భక్తుని హృదయంలో తమపై ప్రీతి ఉన్న పచ్చి లౌకికుల దుస్సాంగత్యంలో జీవించక తప్పని వారిని సత్సాంగత్యంలోకి లాగుతారు బాబా. దాసగణు ఇలా చెప్పాడు. నేను పోలీస్ శాఖలో పనిచేస్తుండగా నానా చందార్కర్తో కలిసి సాయిని సందర్శించాను. సాయి నానాతో ఇతడికి తమాషాలన్నా ఉద్యోగమన్నా వ్యామోహం ఎక్కువ, అవి వదలమను అన్నారు. అంతటితో నేను తమాషాలలో పాల్గొనటం మానేశాను. కానీ ఉద్యోగం వదలలేకపోయాను. ఆయన ఎప్పుడు ఆ మాట చెప్పినా చూస్తాను అనేవాణ్ణి. బాబా ఇలా పదేళ్లు చెప్పి చెప్పి చివరికి వీణ్ణి కొరత వేస్తే కానీ ఉద్యోగం మానడు అన్నారు. తరువాత ఒకసారి మరో ముగ్గురు పోలీసులతో పాటు నన్ను కాణాబిల్ అనే పేరు మోసిన బందిపోటుపై నిఘా ఉంచారు. అతడు కనిపెట్టి ఆ ముగ్గురిని చంపేశాడు. నేను భయంతో శ్రీరాముని ప్రార్థించాను. కాణాబిల్ నన్ను బెదిరించి విడిచిపెట్టాడు. తరువాత అతడొక కొండ ప్రాంతంలో తిరుగుతుంటే అధికారులకు తెలిపాను. పోలీసులు అన్ని వైపుల నుంచి దాడి చేశారు. చాలామంది పోలీసులు కూడా మరణించారు. అతడు మాత్రం తప్పించుకున్నాడు. ఇక నాకు ధైర్యం చాలక సెలవుకై ఒక దొంగ డాక్టర్ సర్టిఫికెట్టు దాఖలు చేసి సెలవు మంజూరు కాకముందే నా స్థానం విడిచి యాత్ర చేశాను. అందుకు ఉద్యోగంలో ఇబ్బంది రాకుంటే ఈసారి ఉద్యోగం విడుస్తానని గోదావరిలో నిలబడి సాయికి మొక్కుకున్నాను. అక్కడొక దొంగల ముఠా కనిపించడంతో నా ప్రయాణానికి సాకు దొరికింది. ఇంతలో ప్రమోషన్ పరీక్ష కూడా పాస్ అయ్యాను. అయినా నాకు ప్రమోషన్ రాదన్నారు బాబా. తరువాత నాకు బదిలీ అయిన చోటికి షిరిడీ మీదుగా వెళ్తూ బాబాకు కనిపించవలసి వస్తుందేమోనని మసీదు వైపు తిరగకుండా తిన్నగా పోతున్నాను. కానీ సరిగ్గా లెండీ దగ్గర బాబా ఎదురయ్యారు. గుర్రం దిగి నమస్కరించాను. గోదావరి జలం చేతబట్టి ప్రయాణం చేసిందెవరు అన్నారు బాబా. అలాగే చేస్తా కదా అన్నాను. సరే ఉండు, ఇలా చెప్తే వినవులే అన్నారు బాబా. కొద్ది కాలమైంది. ఒక నేరస్తుని నుండి వసూలు చేసిన జరిమానా పైకము నా సాటి పోలీసు ఒకడు కాజేశాడు. నాకు శిక్ష తప్పదు. ఈసారి శిక్ష తప్పితే తప్పక ఉద్యోగం విడుస్తానని మొక్కుకొని శిక్ష తప్పగానే పంతొమ్మిది వందల మూడులో రాజీనామా చేశాను. బాబా ఈ విషయం ప్రస్తాపించినప్పుడల్లా నువ్వు నాందేడులో ఉండు అనేవారు. నాకు భుక్తెలా అంటే నేను పోషిస్తాను అనేవారు. కనుక నేను నాందేడులో స్థిరపడ్డాను. మొదట కీర్తనలే నాకు జీవనమయ్యాయి. తర్వాత ఒక భక్తుడు తక్కువ ధరకిచ్చిన పొలమే నాకు జీవనాధారమైంది. సాయి విశ్వాసం లేని వారిని కూడా కష్టాలలో రక్షించి భక్తిని ప్రసాదించి తరువాత తమ సేవలో భుక్తి ముక్తి ప్రసాదిస్తారు. ఆ తరువాత దశ మహల్సాపతిలో చూస్తాము. అతడు బంగారు పని తరతరాలుగా వంశాచారంగా వస్తున్న ఖండోబా ఆలయంలో అర్చకత్వము చేసేవారు. సాయి అతని చేత బంగారు పని మాన్పించి అర్చకత్వము భిక్ష చేయించారు. ఇంకా తరువాత దశ ఉపాసనీ బాబా, అన్వర్ ఖాన్ వంటి వారి జీవితాలలో చూడవచ్చు. ఇలా క్రమపద్ధతిన సాయి తన సద్భక్తుని ఉద్ధరిస్తారని తోస్తుంది. అయితే ఎక్కువ మందికి అంత స్థిరమైన మనసుండదు కాబట్టి సాయి వంటి సద్గురువు సేవ దొరికినా కొంతకాలమయ్యాక దానిని విడిచి ఆయన పట్ల శ్రద్ధ కోల్పోతారు. ఆ విషయమే మామిడిపోతను ఉదాహరణగా చెప్పారు సాయి.
అయితే పరిపాకం రాకుండానే తనకు తానే ఇల్లు వాకిలి విడిచిన హరిబాబు పన్సేను ఆయన మరలా ఇల్లు చేర్చారు. పరిపాకం లేకుండా సన్యసించి భ్రష్టుడు కాపోయినా విజయానందును ఎలా మందలించి రక్షించింది చూశాము. సద్గురువు ఎవరినీ వారి శక్తికి మించి ఆత్మపదంలోకి లాగజాలరు. అనివార్యంగా అనుభవించవలసిన కర్మఫలాన్ని సాధనగా చేసుకుని వాళ్ల పరిపాకాన్ని పంచుతారు. అవసరమైతే దానినే తమ మందలింపుగా వినియోగిస్తారు. ఉదాహరణకు ఒక ప్రధానమైన ఆధ్యాత్మిక జీవిత స్తోత్రాలన్నీ sai తెలిపారు. పూనాలో పంతొమ్మిది వందల పద్నాలుగులో ప్లేగు చెలరేగింది. దూబే అను భక్తుడు భయంతో షిరిడీ వస్తానని మొక్కుకున్నాడు. కానీ తర్వాత మనసు మార్చుకుని సకుటుంబంగా సాసర్వాడ వెళ్ళాడు. అక్కడ అతని పసిబిడ్డ ఆ వ్యాధితోనే మరణించింది. అతని భార్య కూడా తీవ్రంగా జబ్బుపడింది. నాటి రాత్రి sai దూబేకు స్వప్నదర్శనమిచ్చి, మానవుడు మొక్కులు చెల్లించి తీరాలి, లేకుంటే ఇలా బాధలొస్తాయి అని చెప్పి అతని భార్యకు నుదుట విభూది పెట్టాడు. వెంటనే దూబే నిద్రలేచి తన భార్య నుదుట విభూది చూసి ఆశ్చర్యపోయాడు. శ్రీ సాయి leeelamrutham అధ్యాయం పంతొమ్మిది సంపూర్ణం.